అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చిన అందమైనటువంటి స్త్రీతోటి ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్న మీ మనసులోని మాట చెప్తారు. మరియు ఇలా చేస్తే మీరు ఒక షాకింగ్ న్యూస్ అందుకుంటారు. మరియు అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో మాత్రమే ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. ఈరోజు లక్ష్య లక్ష్యం మీద శ్రద్ధ చూపడం జరుగుతుంది. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు మీకు లభిస్తాయి. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు అయితే ఉన్నాయి. పోస్టు ప్రతిష్టా ప్రభావం పెరుగుతుంది. ఈరోజు అన్ని రంగాల్లో కూడా మీకు చాలా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. పురోభివృద్ధికి సాధ్యతరం అవుతుంది. విధి యొక్క పరిస్థితి అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. పనిలో చాలా బిజీగా మరి ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలవడం జరుగుతుంది. ప్రసిద్ధ వ్యక్తులతో కలిసినప్పుడు హుందాగా ప్రవర్తించండి. బెరుకుగా మారిపోకండి. కృషి యొక్క ఫలితాలు సాధించగలుగుతారు. ప్రయోజనం పొందగలుగుతారు. ఈ రోజు పనులు చాలా జాగ్రత్త అవసరమవుతుంది. మీ పని మీరు మాత్రమే చేసుకోవాలి. ఇతరుల మీద ఆధారపడకూడదు. ఈ రోజు ప్రేమికులకు ఇక శుభదినముగానే ఉన్నది. ప్రేమ వివాహం అయితే సఫలీకృతం అవుతుంది. ఇక ప్రేమ జీవితంలో ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. భాగస్వామితో ఏదైనా పెండింగ్ సమస్యలను పరిష్కరించడానికి, భావాలను నిజాయితీగా వ్యక్తీకరించడానికి ఇది మంచి సమయంగా ఉంది. మీరు ఒంటరిగా ఉంటే మీ ఆసక్తులను, మీరు విలువలను పంచుకునేటటువంటి మీ కొత్త వ్యక్తి పట్ల మీరు ఆకర్షితులు అవుతారు. మరియు ఈరోజు రాశి వ్యూహాత్మకంగా ఆఫీసులో వ్యూహాత్మకమైనటువంటి ఆలోచనలు మద్దతు చాలా అవసరమవుతుంది. కొత్త ప్రాజెక్టులను పరిష్కరించడానికి మరియు కొత్త ఆలోచనలను స్వాగతించడానికి సిద్ధంగా ఉండండి. మీ సృజనాత్మకత ప్రవృత్తులు ప్రకాశిస్తాయి. సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవడంలో మీకు సహాయపడతాయి. టీమ్ స్పిరిట్ను పెంపొందించడానికి సహోద్యోగులతో కనెక్ట్ అవ్వండి. ఎందుకంటే సమిష్టి ప్రయత్నాలు సానుకూల ఫలితాలకు దారితీస్తాయి. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ అంతర్గత శక్తిని మీరు గుర్తించండి. ఆర్థిక పరంగా చూస్తే ఆర్థిక సమస్యలను ఎదుర్కోవడంలో మీకు సహాయపడే సరైన ఆర్థిక ప్రణాళికలను రూపొందించండి. మీ పిల్లల చదువులలో పాఠ్యేతర కార్యకలాపాలు లేదా ప్రయాణాలకు మీకు ఫైనాన్స్ అవసరం కావచ్చు. మీరు ఒక ఆస్తికి సంబంధించినటువంటి విషయాలలో ఈరోజు పాలు పంచుకోవడం జరుగుతుంది. కొంతమంది స్థానికులు తమ ఇళ్లను పునరుద్ధరిస్తారు. ఇక కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. దీర్ఘకాలిక పెట్టుబడులకు కూడా ఈరోజు మంచి రోజుగానే ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యం బాగుంటుంది. కొంతమంది పెద్దలకు ఎముక సమస్యలు ఉండొచ్చు. కొంతమంది మహిళలకు వైద్య సంరక్షణ అవసరమయ్యే స్త్రీ జననేంద్రియ సమస్యలు ఉండవచ్చు. పిల్లలకు ఆడుకునేటప్పుడు మరి గాయాలు తగలవచ్చు, జాగ్రత్త. మహిళలు వంటగదిలో పనిచేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ఈరోజు రోజు చిన్న గాయాలు లేదా కాలిన గాయాలు కూడా సంభవించవచ్చు. ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి.
వాహనము వల్ల ఎటువంటి ఇబ్బంది అనేది దరిచేరకుండా చూసుకోవాలి. ఇక ఆర్థికంగా ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడగలగాల. మీ శక్తి స్థాయిలను అదుపులో ఉంచడానికి స్వీయ సంరక్షణ ప్రాధాన్యత ఇవ్వడం అనేది చాలా అవసరం అవుతుంది. మీకు వచ్చే సవాళ్ళు, అవకాశాలకు మీరు సిద్ధంగా ఉన్నారని ఈ రోజు నిర్ధారించుకోవాలి ముఖ్యంగా. అప్పుడు మాత్రమే మీరు అన్ని పనులు కూడా చేయగలుగుతారు. మీలో సామర్థ్యం పెరిగిపోతుంది, నమ్మకం పెరుగుతుంది. ఈరోజు ఈ రాశి వారికి ఇలా చేయట కారణంగా అనేక విధాలుగా లబ్ధిని కూడా పొందగలుగుతారు. అవగాహన మరియు సామరస్యంతో ముందుకు నడవగలుగుతారు. ఇక గందరగోళం చెందకుండా ఉండాలి. వ్యవస్థను బట్టి పనులను కొనసాగించాలి. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటా చదువులో బాగా రాణిస్తారు. ఈ రోజు వారికి ఉన్న సమస్యల నుండి బయటపడే మార్గాలు కూడా వెతకటం అనేది జరుగుతుంది. పెద్దల ఆశీస్సులతో పాటు సహాయ సహకారాలు అయితే పూర్తిగా అందుకుంటారు. ఆలోచనలను పాజిటివ్ గా మాత్రమే కొనసాగించాలి. నెగటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ఈ రోజు ద్విచక్ర వాహనంపై రాత్రిపూట ఎక్కువ దూరం ప్రయాణించకండి. ఎక్కువగా ప్రయాణించినట్లయితే ఆ అని అనుకోని మరి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రయాణాన్ని మానుకుంటేనే చాలా ఉత్తమం. ఒకవేళ ప్రయాణం ఖచ్చితంగా చేయవలసి వస్తే నల్ల ఆవాలను గుప్పెడు తీసుకోవాలి. ఆ నల్ల ఆవాలను తీసుకొని గుప్పెడు మరి గుప్పెటిలో కుడి చేతి గుప్పెటిలో పెట్టుకొని మరి ఆ యొక్క ఆవాలను మీరు నలుపు రంగు వస్త్రంలో పె మరి వేసేసి మూటగా కట్టేయాలి. ఆ మూటను మీతో పాటు వెంట తీసుకొని వెళ్ళాలి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఎవరి వల్ల కూడా ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. నెగిటివిటీ తొలగించబడి పాజిటివిటీ వల్ల మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మీ పనులు వేగం పెరిగిపోతుంది. పనులు పూర్తిగా సానుకూలంగా జరిగిపోతాయి. మీరు అనేక విధాలుగా లబ్ధిని పొందగలుగుతారు. మరి గర్భిణీ స్త్రీలు కూడా ముఖ్యంగా లబ్ధిని పొందగలుగుతారు. ఈ రోజు ఈ రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక సానుకూలమైనటువంటి ప్రయత్నాలనే ఎక్కువగా కొనసాగిస్తారు. నెగిటివిటీని దూరంగా ఉంచాలని ప్రయత్నాలు చేయాలి. పాజిటివిటీగా మాత్రమే ప్రయత్నించాలి. పాజిటివిటీ గల వ్యక్తులను దరిచే మరి వారి వద్ద మాత్రమే మీరు ఉండాలి. ఎక్కువగా సమయం కేటాయించాలి. ఈ రోజు ఈ రాశి వాళ్ళలో మరి లక్కీ సంఖ్య గనక చూసినట్లయితే గనక మరి అరవై ఐదు మరియు లక్కీ కలర్ అయితే మరి వైలెట్. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొనుట మరియు శివయ్యకు చందనం సమర్పించుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.